ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఆషాఢ మాసంలో పాడ్యమి నుండి నవమి వరకు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ఈ నవరాత్రులు చాలా శక్తివంతమైనవి. వారాహి అమ్మవారు చాలా మహిమగలది. ఇంతటి మహిమగల అమ్మవారిని నవరాత్రుల్లో పూజిస్తే మీకు రాజయోగం కలగడమే కాకుండా ఎలాంటి కోరికైనా వెంటనే నెరవేరుతుంది. లలితాదేవి నుండి వారాహి అమ్మవారు ఉద్భవించింది. భార్యాభర్తల సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కోర్టు సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యలైనా ఈ వారాహి దేవిని నవరాత్రుల్లో పూజిస్తే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వారాహి నవరాత్రులు మొత్తం తొమ్మిది రోజులు ఉంటాయి. ఈ తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తే మీకు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని పండితులు చెబుతున్నారు. తొమ్మిది రోజుల పాటు పూజ చెయ్యలేని వారు కనీసం ఒక్కరోజు అయినా చేసేలా చూసుకోండి. వారాహి అమ్మవారిని నవరాత్రుల్లో పూజిస్తే మీకు మీ కుటుంబ సభ్యులకు ఎలాంటి సమస్యలు ఉండవు. వారాహి అమ్మవారికి పూజ సాయంత్రం సమయంలో ఆరు నుండి తొమ్మిది లోపు చెయ్యాలి. మీ ఇంట్లోనే అమ్మవారికి పూజ చెయ్యాలి అనుకుంటే వారాహి ఫోటోని ఇంటికి తీసుకొచ్చి పూజ చెయ్యండి. వారాహి అమ్మవారి ఫోటో మీకు అందుబాటులో లేకపోతే లక్ష్మీదేవిని అయినా పూజించవచ్చు. వారాహి అమ్మవారిని ఏ రూపంలోనైనా పూజించవచ్చు. మీరు వారాహి అమ్మవారి రూపాన్నే పూజించాలి అనుకుంటే పసుపులో నీళ్లు పోసి చిన్న ముద్దలాగా చేసి కాటుక, కుంకుమ బొట్టు, పూలు పెట్టి వారాహి అమ్మవారిగా భావించి పూజ చెయ్యండి. వారాహి నవరాత్రులు జూలై ఆరవ తేదీన ప్రారంభమై పదిహేనవ తేదీన ముగుస్తాయి. మీ ఇంటికి దగ్గరలో వారాహి అమ్మవారి ఆలయం ఉంటే ఖచ్చితంగా వెళ్ళండి. ఈ అమ్మవారి చూపు మీపై పడితే మీ జాతకమే మారిపోతుంది. వారాహి అమ్మవారికి పూజ చాలా నిష్టగా చెయ్యాలి. అమ్మవారిని పూజించాలి అనుకుంటే ముందుగా మీరు తలస్నానం చేసి ఇల్లు మొత్తం శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేశాక ఇల్లు మొత్తం పసుపు నీళ్లను చల్లుకోవాలి. ఆ తరువాత మీ ఇంటి ప్రధాన ద్వారానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇంటి ముందు అష్టదళ ముగ్గు వేసి పసుపు, కుంకుమ, పూలు ఆ ముగ్గుపై పెట్టాలి. ఇలా చేస్తే అమ్మవారు సంతోషంగా ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఆ తరువాత పూజ గదిని, దేవుడి పటాలను శుభ్రం చేసుకోవాలి. ఆ తరువాత దేవుడి పటాలకు పసుపు, కుంకుమ, పూలు పెట్టి అలంకరించుకోవాలి. వారాహి అమ్మవారికి ఎర్రటి పూలు అంటే చాలా ఇష్టం. కాబట్టి వారాహి అమ్మవారిని ఎర్రటి పుష్పాలతోనే అలంకరించాలి. అమ్మవారిని అలంకరణ చేశాక వారాహి అమ్మవారి ఫోటో ముందు తాంబూలం సమర్పించి పూజ మొదలు పెట్టాలి. ముందుగా అమ్మవారికి ఎదురుగా అష్టదళ ముగ్గు వేసి దీపం వెలిగించాలి. మట్టి ప్రమిదలోనే దీపం వెలిగించాలి. మట్టి ప్రమిదకి కుంకుమ బొట్లు పెట్టి ఐదు వత్తులతో దీపం వెలిగించాలి. నెయ్యితో దీపారాధన చేస్తే చాలా మంచిది. దీపం వెలిగించిన తరువాత అమ్మవారికి నమస్కారం చేసుకొని మీ సమస్యలను చెప్పుకోండి. అమ్మవారికి నైవేద్యంగా దానిమ్మ పండ్లను, బెల్లం పానకంని ఖచ్చితంగా సమర్పించాలి. బెల్లంతో చేసిన నైవేద్యాలు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. ఇలా చేస్తే అమ్మవారి అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. అమ్మవారి పూజలో ఒక జాకెట్ ముక్కను కానీ చీరను కానీ సమర్పించండి. అమ్మవారికి సమర్పించిన చీరను మీరే కట్టుకోవాలి. లేదంటే మీ ఇంట్లో ఉన్న ముత్తైదువులను అమ్మవారి స్వరూపంగా భావించి వారికి బొట్టు పెట్టి చీర తాంబూలంను పెట్టండి. చివరిగా అమ్మవారికి హారతి ఇచ్చి మీ కోరికలను చెప్పుకోండి. తరువాత ధూపం వెలిగించాలి. వారాహి అమ్మవారి పూజలో ధూపం చాలా ముఖ్యమైనది. అమ్మవారికి పూజ చేసేటప్పుడు శక్తివంతమైన వారాహి మంత్రాన్ని తొమ్మిది సార్లు జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే ఓం హ్రీం వారాహి హరి ఓం. ఈ మంత్రాన్ని నవరాత్రుల్లో జపిస్తే ఎలాంటి సమస్య అయినా వెంటనే తీరుతుంది. ఎన్ని పూజలు చేసినా మీ కోరిక తీరట్లేదు అనుకునేవారు ఇంట్లో పూజ చేసుకునేటప్పుడు శక్తివంతమైన బీజ మంత్రాన్ని జపించి చూడండి. మీ జీవితంలో అద్భుతం జరుగుతుంది. ఆ మంత్రం ఏమిటంటే ఐం క్రీం సౌ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. అమ్మవారికి పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో రాగి చెంబును కానీ ఇత్తడి చెంబును కానీ పెట్టుకోవాలి. రాగి చెంబుకి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి చెంబు నిండా నీళ్లు పోసి వారాహి అమ్మవారి ఫోటో ముందు పెట్టాలి. ఈ తొమ్మిది రోజులు రాగి చెంబులో నీటిని పోసి పెట్టాలి. రోజు నీటిని మారుస్తూ ఉండాలి. నవరాత్రుల్లో ఇలా అమ్మవారిని పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలం కలుగుతుంది. ఈ తొమ్మిది రోజుల్లో ఒక్క రోజు అయినా అమ్మవారి పేరు మీద ఉపవాసం ఉంటే రెట్టింపు పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసం ఉన్నప్పుడు పాలు పండ్లను తీసుకోవచ్చు. వారాహి అమ్మవారి దీక్షను చాలా నిష్టగా పాటించాలి. తొమ్మిది రోజుల పాటు బ్రహ్మచర్యం పాటించాలి. దీక్షలో ఉన్నప్పుడు మాంసాహారం తీసుకోకూడదు. అలాగే మధ్యాహ్నం పూట నిద్ర అస్సలు పోకూడదు. దీక్ష చెయ్యలేని వారు ఈ తొమ్మిది రోజుల పాటు రోజూ దీపారాధన చేస్తే సరిపోతుంది. నవరాత్రులు పూర్తి అయ్యాక వారాహి అమ్మవారి ఫోటోని ఏం చెయ్యాలి అనే సందేహం చాలామందికి ఉంటుంది. అమ్మవారి ఫోటో మీ పూజ గదిలో ఉంచుకుంటే చాలా మంచిది.
లేదంటే అమ్మవారి ఫోటోని పారుతున్న నీటిలో పడేయండి. వారాహి అమ్మవారిని ఇలా పూజిస్తే ఎలాంటి కష్టమైనా సరే ఖచ్చితంగా తీరిపోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.